రేపు అంటే ఇరవై రెండు తారీఖున సమతా ఫౌండేషన్ క్యాంప్ క్యాంప్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ క్యాంప్ ఆఫీస్ ప్రారంభోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమిటంటే, సమాజంలో చాలామంది పేదలు ఉన్నారు, అనాథలు ఉన్నారు, అభాగ్యులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీరందరికీ మేము గత పదిహేను సంవత్సరాల నుండి సేవ చేస్తూ ఉన్నాం. మరి సేవ చేస్తున్న సందర్భంలో చాలామంది మిత్రులు మేము హైదరాబాద్లో సేవ చేస్తూ ఉంటే మీరు సేవ మీరు చేయాల్సిన సేవ ఏదైతే ఉందో హైదరాబాద్లో కాదు, అది నర్సాపూర్ లాంటి మీరు పుట్టినగడ్డ గొల్లమాడ ఏదైతే ఉందో నర్సాపూర్ మండలంలో చేస్తే బాగుంటు బాగుంటుందని చెప్పడం జరిగింది. వెంటనే వాస్తవంగా చెప్పాలంటే మాకు జ్ఞానోదయం కలిగింది. మరి మేము రెండు రాష్ట్రాల్లో చేస్తున్న సేవల్ని, హైదరాబాదు హెడ్ క్వార్టర్గా చేస్తున్న సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవల్ని నర్సాపూర్ మండలంలో విస్తృతంగా ప్రజలకు సేవ చేయడం కోసం ఇక్కడ మేము ఇరవై రెండో తారీఖు నాడు పదకొండు గంటలకి బుధవారం రోజున ఈ ఆఫీ మీ ఆఫీస్ని ప్రారంభోత్సవం చేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఆఫీసు ప్రారంభోత్సవ ఉద్దేశం ఏంటంటే, నర్సాపూర్ మండలంలో చాలామంది పేదలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళు గవర్నమెంట్ సాయం కొంచెం అంది అందక ఉన్న సందర్భంలో మేము కూడా గవర్నమెంట్ తరపున నుండి వచ్చే ఫలాలు ఏవైతే ఉన్నాయో పేద ప్రజల వరకు చేరాలన్న ఉద్దేశం కొద్దీ మేము లక్ష్యంగా పనిచేస్తున్నాం. అట్లాగే మా సమతా ఫౌండేషన్ తరపున కూడా పేద ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి అదే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి దానికోసమే మొట్టమొదటిసారి ఇక్కడ ఏంటంటే నర్సాపూర్ మండలంలో క్యాంప్ ఆఫీస్ ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన మంత్రివర్యులు, తెలంగాణ మంత్రివర్యులు గౌరవనీయులు సీతక్క గారు ఇక్కడికి రావడం జరుగుతుంది. అట్లాగే రాజేంద్రపాల్ గౌతమ్ గారు మరి ఢిల్లీ మినిస్టరు, తను కూడా ఇక్కడికి మరి రావడం జరుగుతుంది. అట్లాగే మా వెడ్మ బొజ్జు గారు, ఖానాపూర్ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా నాయుడు సత్యనారాయణ గారు, హస్తకళ కార్పొరేషన్ గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అట్లాగే అద్దంకేర్ దయాకర్ గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ, తను కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అట్లాగే కోట్నాక తిరుపతి గారు, గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అట్లాగే ఆత్రం సుగుణక్క గారు, అట్లాగే మా డిసిసి అధ్యక్షులైనటువంటి శ్రీనివా మన శ్రీహరిరావు గారు, సత్తు మల్లేష్ గారు, అట్లాగే గౌరవనీయులు అల్లుల ఇంద్రకరణ్ రెడ్డి గారు, నారాయణరావు పటేల్ గారు, విఠల్ రెడ్డి గారు, వేణుగోపాలాచారి గారు, చాలామంది పెద్దలు వస్తున్నారు. కాబట్టి దయచేసి నర్సాపూర్ మండలంలోని ప్రజలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇది నర్సాపూర్ మండలికి సంబంధించిన ఆఫీస్ కాబట్టి ఈ ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మరి విజయవంతం చేయాల్సిన అవసరం మన అందరి మీద ఉంది. ఎందుకంటే మేము చేస్తున్న సేవలు నర్సాపూర్ మండల్ని ఒక రోడ్ మోడల్ కింద, ఒక మోడల్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మేము సేవలు చేస్తున్నాం. కాబట్టి నర్సాపూర్ మండలంలో మండలంతో పాటు అటు నిర్మల్ జిల్లా నుండి చాలామంది, ముధోల్ నియోజకవర్గం నుండి, ఖానాపూర్ నియోజకవర్గం నుండి, మొత్తం జ- నిర్మల్ జిల్లా నుండి చాలామంది పెద్దలు వస్తున్నారు. అట్లాగే మన వాలంటీర్స్ వస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.